ప్రభునందు మిక్కిలి ప్రియమైన వార్లారా, ఈ రాత్రికాల సమయంలో దేవుని వాక్యములో నుండి ఒక మాట మనం జ్ఞాపకం చేసుకుందాం. మనం ఆరాధించే దేవుడు, మనం స్తుతించి ఘనపరిచే దేవుడు, మనం కొలిచే దేవుడు, ఆ దేవునికున్న ప్రత్యేకతలు, ఆ దేవునికున్న కొన్ని శ్రేష్టమైన విషయాలు, లక్షణాలు మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే పరిశుద్ధ గ్రంథంలో ఓ సందర్భంలో ఒక చక్కని మాట వ్రాయబడుతూ ఉంటుంది. బైబిల్ గ్రంథములో యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము, యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఏడవ అధ్యాయము నాలుగవ వచనంలో చదువుకుంటే ఇలాగున వ్రాయబడి ఉన్నది. అందుకు ఆయన ప్రవచనమెత్తి ఎండిపోయిన ఎముకలతో ఇట్లనుము, ఎండిపోయిన ఎముకలారా యెహోవా మాట ఆలకించుడి, యెహోవా మాట ఆలకించుడి. రాత్రికాల సమయంలో దేవుని మాటలు వినండి వినండి, ఆలకించండి ఆలకించండి అని అనేక మంది దేవుని సేవకులు చెప్తూ ఉంటారు. ఎందుకు దేవుని మాటలు ఆలకించమని చెప్తాం? దేవుని వాక్యం వింటే ఒరిగే ఉపకారాలేంటి, కలిగే మేలేంటి అనేది జ్ఞాపకం చేసుకుంటే, ఈ యెహెజ్కేలు భక్తుడు ప్రార్థనలో ఆత్మవశుడై ఉండగా దేవుడు ఆయనకు ఒక దర్శనాన్ని ఇస్తున్నాడు. ఆత్మవశుడై ఉన్నప్పుడు, ప్రార్థనలో అలాగున లీనమైపోయి ఉన్నప్పుడు దేవుడు ఏం చేశాడనంటే ఆయనకు ఒక దర్శనాన్ని ఇస్తే ఆత్మ సంబంధమైన మనోనేత్రాలతోటి ఇప్పుడు చూస్తూ ఉన్నాడు. ప్రభు ఆయనతో మాట్లాడుతూ అంటున్నాడంట, నరపుత్రుడా, నువ్వెక్కడ నిల్చున్నావో నీకేమైనా కనపడుతుందా అని అంటే, అప్పుడు ఆయన ఆత్మవశుడయ్యుండి చూచి అంటున్నాడు, ప్రభువా యెహోవా, నేను నిలుచున్న స్థలము ఒక అగాధమైన లోయలాగా కనపడుతుంది, లోయలాగా నాకు కనపడుతుంది. ఆ లోయంతా కూడా ఎండిపోయిన ఎముకలతో ఉన్నవయ్యా. అయితే దేవుడు అంటున్నాడు, ఆ ఎముకలు జంతువులవా లేకపోతే ఇంకెవరి అన్నా గుర్తుపట్టగలవనంటే, అయ్యా ఆ ఎముకలు చూచినప్పుడు అవి మనుషుల యొక్క అస్థిపంజరాలు కనపడుతున్నాయి, మానవుని యొక్క పుర్రె భాగం కనపడుతుంది, చేతి ఎముకలు కనపడుతున్నాయి, కాళ్ళ ఎముకలు కనపడుతున్నాయి, అస్థిపంజరపు గూడంతా కూడా మనిషి కనపడుతున్నాయి. అయితే విచిత్రం ఏంటనంటే ఈ ఎముకలన్నీ కూడా బాగా ఎండిపోయి చల్లా చెదురైపోయి ఉన్నాయ్యా. ఒక్కొక్క అస్థిపంజరం యొక్క గతిని తప్పిపోయింది, చెదిరిపోయినవి. అయితే దేవుడు అంటున్నాడట, నువ్వు చూచింది బాగానే చూచావు, నువ్వు చెప్పినట్లుగా ఆ ఎముకలన్నీ మానవులయే, అయితే ఇప్పుడు ఆ ఎముకలు తిరిగి బ్రతకగలవా? అప్పుడు ఆయన అంటాడు, ప్రభువా యెహోవా, బ్రతుకుతాయో బ్రతకవో నాకెలాగును తెలుసును, నీకే తెలుసు కదా. ఎంత మంచి మాట అంటే, ఓ దైవజనుడు, ఇంత గొప్ప ప్రవక్తగా పేరుగాంచిన దైవజనుడు దేవునితో ముఖాముఖిగా మాట్లాడుతూ దేవుడిచ్చిన ఆ గొప్ప దర్శన భాగాలన్నీ పొందుకున్న ఇంత గొప్ప దైవజనుడు, అవునాయన ఇవి బ్రతుకుతాయి, నేను ప్రార్థన చేస్తే బ్రతుకుతాయి, నేను మాట్లాడితే బ్రతుకుతాయి, నేను నీ పేరిటన నీ పేరును ఉచ్చరించితే బ్రతుకుతాయి అని అహంతో గర్వంతో అనకుండా తన భక్తి మీదనో తన శక్తి మీదనో తన జ్ఞానం మీదనో ఆధారపడకుండా దేవుని మీద ఆధారపడ్డాడు, దేవుని బలం మీద ఆధారపడ్డాడు. ఆయన అంటున్నాడంట, ప్రభువా యెహోవా, అవి బ్రతుకుతాయో లేదో నాకెలాగునా తెలియను, నీకే తెలియను. దేవుడు మన జీవితంలో కూడా కొన్ని అద్భుతాలను చేయాలి అని అంటే మన కుటుంబంలో కానీ, మన స్థితిగతులలో కానీ, మన పరిస్థితుల్లో కానీ దేవుడు అద్భుతాలు చేయాలి అని అంటే మొదటిగా మన బలం మీద ఆధారపడకూడదు, మన తెలివి మీద ఆధారపడకూడదు, మనకున్న శక్తి మీద ఆధారపడక దేవుని మీద ఆధారపడేవారిగా ఉండాలి. దైవజనుడు దేవుని మీద ఆధారపడ్డాడు. రాత్రి నీ జీవితంలో మేలులు కలగకపోవటానికి కానీ, లేదా మన ప్రార్థనలకి జవాబులు రాకపోవటానికి కానీ కారణం ఒకసారి ఆలోచించావా? ఒకవేళ నీ సొంత బలం మీద ఏమన్నా ఆధారపడుతున్నావేమో, నీ తెలివి మీద ఏమన్నా ఆధారపడుతున్నావేమో, నీకున్న బలము, నీకున్న ధనము, నీకున్న అండదండలను ఆధారం చేసుకొని వాటిని చూచి మాట్లాడుతున్నావేమో. కానీ దేవుడు మన జీవితంలో అద్భుతాలు చేయాలంటే, ప్రభు మన బ్రతుకులో ఒక నూతన విధమైన ఆశీర్వాదం ఇవ్వాలి అని అంటే ప్రభువు మీద ఆధారపడే వారిగా ఉండాలి. దేవుని చిత్తానికి లోబడి అనే చిత్తం మీద ఆధారపడే వారిగా ఉంటే దేవుడు అద్భుతమైన కార్యాలని చేస్తాడు. దైవజనుడు యెహెజ్కేలు భక్తుడు మాట్లాడుతూ అంటున్నాడు, ప్రభువా యెహోవా అది నీకే తెలియనయ్యా అంటే ఆయన మీద ఆధారపడ్డాడు గనుక, దేవుని మాట మీద నమ్మకముంచాడు గనుక దేవుడు అంటున్నాడట, ఎండిపోయిన ఎముకలతో ఇప్పుడు ప్రవచనమెత్తి ప్రవచించు. ఏమని చెప్పనయ్యానంటే, ఎండిపోయిన ఎముకలారా యెహోవా మాట ఆలకించండి. ఎప్పుడైతే దేవుని మాట ఆయన అలాగును ప్రకటించడం మొదలుపెట్టాడో ఆ ఎండిపోయిన ఎముకలన్నీ, ఆ లోయంతా గడగడ గడగడమను ధ్వని ఒకటి పుట్టింది. రెండవది వాటి మీదికి మాంసం వచ్చింది, నరాలు, కండరాలు. దాని తర్వాత దాని మీదికి చర్మం వచ్చింది. ఆ తరువాత ఆయన ప్రకటించగా దానిలోనికి జీవాత్మ వచ్చింది. తిరిగి అవి బ్రతికినట్లుగా మనం చూస్తున్నాం. దేవుని జనాంగమా, రాత్రి మన జీవితంలో ఏవైతే నిర్జీవమైన అనుభవాలు ఉన్నాయో, ఏవైతే చెదిరిపోయిన అనుభవాలు ఉన్నాయో, మన జీవితంలో ఏవైతే ఒకప్పుడు మేలుకరంగా ఉండి ఇప్పుడు మేలు అనేది నిర్జీవంగా మారిపోయిందేమో, క్షేమం అనేది నీకు కనబడకుండా వెళ్ళిపోయిందేమో, కానీ బైబిల్ గ్రంథం అనే మాట దేవుని మాట ఆలకించితే నిర్జీవమైనవి సజీవంగా మార్చబడతాయి. యెహోవా మాట ఆలకించితే, ఆయన పాద సన్నిధిలోనికి వచ్చి ఆయన మాట ఆలకించి ఆయన మాటలకు విధేయులమయ్యి ఆయన మీదే మనం ఆధారపడగలిగితే దేవుని మాటలు చెప్పేది ఏంటనంటే తిరిగి మనం జీవాన్ని పొందుకుంటాం, తిరిగి మనం జీవాన్ని పొందుకుంటాం. యాయిరు కుమార్తె చనిపోయింది, కానీ ప్రభు అయిన యేసయ్య వచ్చి ఆ చనిపోయిన ఆమె దగ్గరికి వచ్చి అంటున్నాడంట, చిన్నదానా లెమ్మనగానే ఆమె లేచి కూర్చున్నది. లాజరండి, ఆ లాజరు చనిపోయి నాలుగు దినాలు అయిపోయింది. సమాధి యొద్దకు వచ్చి మూయబడిన సమాధికి అడ్డుగా ఉన్న ఆ రాయిని తొలగించమని చెప్పి ఆయన మాట్లాడుతూ అంటున్నాడంట, లాజరు బయటికి రమ్మని బిగ్గరగా చెప్పగా సమాధులలో నుండి మరణములో నుండి ఆయన సజీవునిగా లేచి వచ్చినట్లుగా మనం చూస్తున్నాం. ఏమండి, ఈ రాత్రి మన జీవితంలో ఏవి నిర్జీవమైనవి అనుకుంటున్నావేమో, నీ చేతి పనులలో లాభం నిర్జీవం అయిపోయిందేమో, అలాగనే క్షేమం నిర్జీవం అయిపోయిందేమో, నువ్వు ఆశించినవన్నీ అడియాసలుగా మారిపోయి నిర్జీవమైనవేమో. అలాంటి నిర్జీవమైనవి సజీవంగా మార్చబడాలి అని అంటే దేవుని మాట మనం ఆలకించే వారిగా ఉండాలి. రెండవది, ఆయన మాట ఆలకించిన తర్వాత జరిగిన రెండవ అద్భుతం ఏంటనంటేనండి, వాక్యంలో చూసినప్పుడు ఆ చెదిరిపోయినవన్నీ కూడా ఓ చోటికి సమకూర్చబడ్డాయంట. అంటే ఆ ఎముకల గూడు, ఆ ప్రక్కటి ఎముకలు ఒక ప్రక్కకి వెళ్ళిపోయాయి, కుడికాలు ఎముక ఒక ప్రక్కకి, ఎడమ చెయ్యి ఎముక ఇంకో ప్రక్కకి, చల్లా చెదురైపోయినవి కాస్త ఎప్పుడైతే యెహోవా మాట ఉచ్చరించాడో, ఎప్పుడైతే దేవుని మాట ప్రకటించాడో, అప్పుడు గడగడ గడగడ మన ధ్వని ఒకటి పుట్టినానంటే చాలా వేగంగా ఆ చెదిరిపోయినవన్నీ ఒక చోటికి సమకూర్చబడ్డాయి. రాత్రి మన కుటుంబంలో, మన జీవితంలో, మన బ్రతుకులో, మన చేతి పనులలో, లేదా నీకు చెందినవి ఏవైతే ఒకప్పుడు కుదుటుగా ఉండి ఇప్పుడు చెదిరిపోయి ఇబ్బందులు అనుభవిస్తున్నావో ఆ చెదిరిపోయినవన్నీ మరలా సమకూర్చబడాలి అని అంటే దేవుని మాట ఆలకించే వారిగా మనము ఉండాలి. దేవుని మాట ఆలకించడం ద్వారా చెదరిపోయినవన్నీ సమకూర్చబడ్డాయి అంట. చెదరిపోయినవన్నీ సమకూర్చబడ్డాయి. ఎంత గొప్ప విషయం. ఆ తర్వాత జ్ఞాపకం చేసుకుంటే అందులో అంటున్నాడు పదకొండవ వచనం, ఇంతకీ ఈ ఎముకలకి మనుషులకి ఏంటయ్యా సంబంధం అన్నానంటే ఇజ్రాయేలీలే ఆ ఎండిపోయిన ఎముకలు. వాళ్ళు బాధపడుతూ ఏడుస్తూ అంటున్నారంట, అయ్యో మేము దేవుని మాట వినక, దేవుని మాట విని పెడచెవిని పెట్టి దేవుని దగ్గరికి వచ్చి ఆయన ఆరాధించక, ఆయన ఆలయంలో కనపడక, ఆయన పాద సన్నిధిలో గడపక, ఆయన చేసిన మేలులు ఉపకారాలన్నీ మనసి మనసున మధించి దేవునికి ఎడమైన తర్వాత మా జీవితాలు ఎలాగునైపోయినాయి అని అంటే పదకొండవ వచనంలో అంటున్నారంట వారు, అయ్యో మన ఎముకలు ఎండిపోయెను, మన ఆశలు విఫలమాయెను, మనం బొత్తిగా నాశనమైపోతిమి. ఎంత ఘోరమైన పరిస్థితి మానవులమైన మన జీవితంలో. దేవుని దగ్గరికి వస్తూ వస్తూ దేవుని మాటలు వినకపోతే, దేవుని మాట విని దాన్ని చొప్పున చేయకపోతే, ఎవరివైనా ఏ స్థితిలో ఉన్న వాళ్ళైనా మన జీవితాలలో కూడా ఇదే అనుభవాలు ఉంటాయి. వారు అంటున్నారంట, మా ఎముకలు ఎండిపోయినవి, మా ఆశలు విఫలమైపోయినవి, మేము బొత్తిగా నాశనానికి చేరువయ్యాం, అయిపోయింది ఇక జీవితం ఏమి లేదు, అంత అయిపోయింది, ఎవ్వరు మమ్మల్ని ఏమో ధరించలేరు అనుకొని వాపోతూ బాధపడుతూ ఉంటే వాళ్ళ కన్నీటిని చూచిన దేవుడు ఇప్పుడు తన సేవకుని ద్వారా ఒక ఊరటనిచ్చే సందేశం పంపిస్తున్నాడు. రాత్రి నీ జీవితంలో కూడా ఏవైతే అయిపోయినాయి అనుకుంటున్నావో, బ్రతుకైపోయింది అనుకుంటున్నావా, నీ జీవితం అయిపోయింది అనుకుంటున్నావా, మరణమే శరణ్యం అనుకుంటున్నావా, ఇక ఏ విధంగా కూడా కోలుకోలేను, అంత అయిపోయింది అనుకుంటున్నావా? అయితే ప్రభు మాట మన జ్ఞాపకం చేస్తుంది. ఆ పరిస్థితులలో దేవుని మీద ఆనుకుంటే, దేవుని పాదాల దగ్గరకు చేరి ఆయనను హృదయపూర్వకంగా, అయ్యా నీవు తప్ప నాకు దిక్కు లేదయ్యా, నీవే నాకు శరణ్యమయ్యా, నీవు తప్ప వేరొక గతి లేదయ్యా నేను బాగుపడటానికని గనక ఆయనను వేడుకోగలిగితే ఆయన నీ పట్ల ఒక అద్భుతమైన కార్యాన్ని చేస్తాడు. యెహోషాపాతు జీవితం అయిపోయింది అనుకున్నాడు. దినవృత్తాంతముల రెండవ గ్రంథంలో ఇరవైవ అధ్యాయంలో జ్ఞాపకం చేసుకుంటే ముగ్గురు శత్రురాజులు మూకుమ్మడిగా ఆయన మీదకి వస్తున్నారండి. ముగ్గురు వాళ్ళ సైన్యాలతో వస్తున్నారు, చెప్పా పెట్టకుండా యుద్ధానికి వస్తున్నారు. యెహోషాపాతు జీవితం అయిపోయింది అనుకున్నాడు, కలవరపడిపోతున్నాడు. ఓ ఇక ఎట్టి పరిస్థితుల్లో బ్రతికి బట్టగట్టలేము, ఇప్పటికిప్పుడు చెప్పకుండా ముగ్గురు రాజులు వాళ్ళ సైన్యంతో వస్తున్నారే, ఇప్పటికిప్పుడు యుద్ధం చేయటానికి కూడా ఒక మంచి సిద్ధపాటు లేదు, ఒక ప్రణాళిక లేదు, వ్యూహాత్మకంగా సైన్యాన్ని మోహరింపజేయటానికి సమయం కూడా లేదు, కత్తులకి ఈటెలకి పదును పెట్టలేదుగా, అయిపోయింది జీవితం, ఇక మేము బయటపడటం వల్ల కాదని చెప్పి భయపడి ఒక మంచి పని చేశాడంట. కొంతమంది భయపడి కాని పనులు చేస్తారు, కానీ దేవుని బిడ్డ అయ్యున్న యెహోషాపాతు భయపడ్డాడు కానీ ఒక మంచి పని చేస్తున్నాడు. ఆ ఇరవయవ అధ్యాయం మూడో వచనంలో చూస్తే, అందుకు యెహోషాపాతు భయపడి యెహోవా యొద్ద విచారణ చేయటానికి మనస్సు నిలుపుకున్నాడంట. చూచారా, అప్పుడప్పుడు శత్రుమోకలు మన మీద దాడి చేసినప్పుడు, రోగం అనే శత్రువు, వ్యాధి అనే శత్రువు, కష్టమనే శత్రువు, నిందలనే శత్రువు, నిట్టూర్పు అనే శత్రువు, ఒంటరితనం అనే శత్రువు, నెమ్మది లేకుండా పరిపరి ఆలోచనలు పుట్టించే కలవరపరిచే శత్రువులు, ఈ శత్రుమూకలు దాడి చేసినప్పుడు భయం కలిగిద్ది. కానీ ఆ భయాన్ని మనం జయించి అభయంతో కూడిన ఆశీర్వాదాన్ని మనం పొందుకోవాలి అని అంటే దేవుని సముఖంలో అలాగున మనస్సును నిలిపి మనవి చేసేవారిగా ఉండాలి. యెహోషాపాతు భక్తుడు చేస్తున్న పని అదే. అతడు భయపడి యెహోవా యొద్ద విచారణ చేయటానికి మనస్సు నిలిపాడు. మనం నిలపగలుగుతున్నామా?
అన్నీ బాగుంటే దేవునికి వందనాలు చెబుతాం, కష్టం వస్తే దేవునికి దూరం అవుతాం, ప్రార్థనకి ఎడమవుతాం, భక్తి జీవితానికి ఎడమవుతాం, సంఘ సహవాసానికి ఎడమవుతాం. కానీ దేవుని వాక్యం అంటుంది, భక్తుడు మాట్లాడుతూ అంటాడు, దేవా నాకు శ్రమ కలుగక మునుపు నేను దారి తప్పి తిరిగా, కానీ శ్రమలలో నేను నీకు చేరువయ్యా. కష్టాలు ఎక్కువైనప్పుడు ప్రార్థన ఎక్కువ చేశా, కష్టాలు విస్తరించినప్పుడు నీతో గడపటం విస్తరించింది, అది నాకు మేలాయను అని అంటాడు. అంచేత ఈ రాత్రి మనం కూడా గుర్తుపెట్టుకోవాలి, ప్రభు దగ్గరికి వచ్చిన మనమేండి ఆయన సన్నిధిలో ఆ పరిస్థితులన్నీ ఎలాగునున్నా కూడా మన నిస్సహాయ స్థితిని ఆయనకి చెప్పుకోవాలి. రాజైన యెహోషాపాతట అందరినీ సమకూర్చి, భయపడి అందరినీ సమకూర్చి ఉపవాస దినమును చాటించి ఆయన అంటున్నాడంట, ప్రభువా యెహోవా, ఇదిగో ఎంత గొప్ప ఆపదలో నేను పడిపోయా, ఈ గొప్ప సైన్యమును జయించడానికి నాకు బలము లేదు, నాకు శక్తి చాలదు, ఏమి చేయటానికి నాకు దిక్కు తోచట్లేదు బాబు, నీవే నా దిక్కని ప్రార్థన చేశాడు. అందుకే దేవుడు ఆయనకు గొప్ప విజయాన్ని ఇచ్చాడు. రాత్రి మన జీవితంలో దేవుడు విప్లవాత్మకమైన ఆశీర్వాదం ఇవ్వాలని నువ్వు కోరుకుంటే, దైవికమైన దీవెనలు, ఊహకు మించిన మేలులు, నీ కష్టాలు ఎన్ని అనుభవిస్తున్నావో కష్టాలకు మించిన దేవుని కనికరంతో కొన్ని దీవెనలు కావాలనుకుంటే, అవమానాలను సన్మానాలుగా చేసే దేవుని యొద్దకు వచ్చి ఆయన ఎదుట మనసు నిలిపి ఆయన సన్నిధిలో మన నిస్సహాయ స్థితిని హృదయపూర్వకంగా ఒప్పుకొని అదిగో ఆయన సహాయాన్ని అర్చించితే ఆయన మనకి జయ జీవితాన్ని ఇస్తాడు. యెహోషాపాతు అలాగును ప్రార్థన చేసిన తర్వాత దేవుడు చేసిన ఒక అద్భుతమైన కార్యం ఏంటనంటే, ఇదిగో యెహోషాపాతు, యుద్ధము నీది కాదు, యుద్ధము యెహోవాది, విజయము మీది అని అంటున్నాడంట. అంచేత ఈ రాత్రి మనం కూడా దేవుని మాట ఆలకించితే, దేవుని యొద్దకు వచ్చి మన నిస్సహాయ స్థితిని చెప్పుకుంటే ఎండిపోయిన ఎముకలను, ఎండిపోయిన అనుభవాలను ఆయన తిరిగి జీవింపజేస్తాడు. అంతేకాదు, వాళ్ళు అంటున్నారంట, అయ్యో మా ఆశలు విఫలమాయను. యెహోషాపాతు ఆశ కూడా అయిపోయింది, ఇంకేం లేదనుకుంటున్నాడు. కానీ ప్రార్థన చేయటం ద్వారా విఫలమైన ఆశలను దేవుడు సఫలము చేశాడు. లూకా సువార్త ఐదవ అధ్యాయంలో సీమోను పేతురు భక్తుడు రాత్రంతా చేపలు పట్టడానికి వెళ్ళిపోయి గాలించాడు. తీరా చూస్తే జరిగిన కార్యం ఏంటనంటే, తెల్లవారే వరకు వెతికాడు కానీ ఒక్క చేప కూడా ఆయనకి దొరకలే. అయ్యో ఏంటి సోచం, ఒక్క చేప కూడా దొరకలా, ఇంత అనుభవం కలిగిన కదా అని చెప్పి ఆయన పరిపరి రీతులుగా ఆలోచిస్తూ ఉంటే ఉదయాన్నే యేసు ప్రభు వారు ఆ సరస్సు తీరం గుండా ఒడ్డును నడుస్తూ రెండు దోణిలను చూచాడు. రెండింటిలో కన్నీటితో, దుఃఖంతో, దిగులుతో ఓడిపోయి అపజయ అపజయాలమయమైన సీమోను పేతురు దోణిని ఎక్కి దానిలో కూర్చున్నట్టుగా చూస్తున్నాం. ధైర్యం తెచ్చుకుందాం. ఈ రాత్రి కొన్ని సందర్భాలలో నీ ఓడిపోయిన పరిస్థితులలో ఎవరు నీ దరికి చేరకపోవచ్చు, ఎవరు నీ నావలో కాలెట్టడానికి ఇష్టపడకపోవచ్చు, నీ దగ్గర ఏమీ లేనప్పుడు ఎవరు నీతో ఉండటానికి ఇష్టపడకపోవచ్చు, కానీ పిలిచినా రాకపోవచ్చు. కానీ పిలవకుండా మన కష్టకాలంలో మనతో చెలిమి చేయటానికి వచ్చే మన ప్రభు అయిన యేసయ్య మనకి ఉన్నాడు. ఆయన ధోనిలో అలాగుని ఎక్కి ఒడ్డు మీద ఉన్న వాళ్ళకు వాక్యం చెప్పటానికని నీ ధోనె దరి నుంచి కాస్త లోపలకు త్రోయి త్రోసిన తర్వాత అంటున్నాడంట, ఇప్పుడు ఆ బోధ చేసి అయిపోయాక ఇప్పుడు నీ ధోనెను లోతునకు నడిపించు. నడిపించిన తర్వాత మూడోసారి అంటున్నాడు, మీరు చేపలు పట్టునట్లుగా ఇప్పుడు వలలు వేయండి. అంతే. వెంటనే ఆయన అన్నాడంట, బోధకుడా, నీ మాటలు విన్నంతసేపు మై మర్చిపోయాను, బాధలన్నీ మర్చిపోయా, కానీ చేపలు పట్టడంలో మాకు చాలా అనుభవం ఉందయ్యా. మేము లేస్తే చిన్ననాటి నుంచి మా కళ్ళకు కనపడేది సముద్రపు అలలు, అలాగనే చేపలు పట్టే వలలు. ఆ కెరటాల సవ్వడి మా చెవులు ఎప్పుడూ మారుమోగుతూ ఉంటుంది. మాకు అనుభవం ఎక్కువయ్యా, కానీ ఈ సమయంలో చేపలు దొరకటం కష్టం. రెండవది, రాత్రంతా అనుకూల సమయంలో రాత్రి ప్రయాసపడి వెతికితే ఒక్క చేప దొరకల. రాత్రి అనుకూలం, ఇప్పుడేం ప్రతికూలం. అయినా ఆయన అంటున్నాడంట, అయినను నీ మాట చొప్పున వలలు వేతుమని విస్తారమైన చేపలు, వలలు పిగిలిపోయి అన్ని చేపలు పట్టినట్లుగా చూస్తున్నాం. దొరకకూడని వేళే, దొరికే సమయం కాదు, దొరకాల్సిన సమయంలో దొరకల. మనుష్య ప్రయత్నం విఫలం, ఆశలన్నీ అడి ఆశలైపోయినాయి. కానీ దొరకకూడని వేళలో యేసయ్య మాట ప్రకారం వేస్తే అన్ని సమృద్ధి అయిన చేపలు దొరికాయి. ఈ రాత్రి నీ జీవితంలో ప్రభు మాటలు ఆలకిస్తున్న నీవు కూడా ఏవేవో ఆశలు కలిగి ఆశలన్నీ అడి ఆశలు అయిపోయినాయి అనుకుంటున్నావా? ఇక దేవుడు నాకు మేలు చేయలే అనుకుంటున్నావా? కానీ ధైర్యం తెచ్చుకో. దేవుని మాటకు మనం విధేయులమైతే, ఆయనకు ఎదురు చెప్పక ఆయనకు లోబడేవారిగా ఉంటే విఫలమైన మన ఆశలను ఆ దేవుడు సఫలము చేస్తాడు. అంచేత ఈ రాత్రి ఆయన మాట ఆలకించే వారిగా ఉండాలి. మొదటిది, అయ్యో మా ఎముకలు ఎండిపోయాను. రెండవది, మా ఆశలు విఫలమాయన అంటున్నారు. మూడవది, మేము నాశనమైపోతిమి. నాశనానికి చేరువైన పరిస్థితులలో రోగాలతోనో, రొప్పులతోనో, వ్యాధులతోనో ఏ విధంగా నాశనానికి చేరువై ఉన్నావో, నువ్వెవరో ఏ స్థితిలో ఉన్నావో, కానీ రాత్రి దేవుని వాక్యం అంటుంది, నీ ఉన్న నాశనకరమైన అనుభవాలలోనే, నాశనానికి బహు సమీపంగా దాదాపుగా జీవితం అయిపోయింది అనుకోవటానికి కాస్తంత దూరంలో ఉన్నావేమో. ఇప్పుడైనా ఎండింగ్ టైంలోనైనా చివరి క్షణంలోనైనా దేవుని మాట నీవు ఆలకించితే ఆయన నాశన కూపంలో నుంచి నిన్ను బయటికి తీసుకొస్తాడు. ఇశ్రాయేలీలు అలాగున కన్నీరు పెట్టుకొని పశ్చాత్తప్తులైతే దేవుడు వాళ్ళకి ప్రేమతో ఒక ఆహ్వానం పంపించారు. ఈ రాత్రి మనకు కూడా అదే ఆహ్వానం ఇస్తున్నాడు. మనం ఎండిపోయిన ఎముకల్లాగున్నా, మన ఆశలన్నీ విఫలమైపోయినాయి అని బాధపడతా, ఇక నా వల్ల కాదు, నా కోరిక తీరదు, దేవుని దగ్గర ఇంతకాలం అడిగా దేవుడు నాకు ఇవ్వడు అనుకొని విఫలమైపోయినాయి అనుకుంటున్నావేమో. ధైర్యం తెచ్చుకుందాం, ఆయన మీద నమ్మకం ఉంచుదాం. మాట మాత్రం సెలవిచ్చి అద్భుతాలు చేసే దేవుడు, నమ్మిక మాత్రం ఉంచితే ఆయన బలమైన కార్యాలను చేస్తాడు. గనుక ఆయన ఎదుటికి వచ్చిన మనం ఆయన మీద ఆశ పెట్టుకొని ఆయన మాటకి విధేయులమవుదాం. అప్పుడు దేవుడు మనకి మేలు చేస్తాడు. ఇంతకు ఆయన మనకి చెప్పే మాట ఏంటి? మత్తయి సువార్త పదకొండు ఇరవై ఎనిమిదిలో అంటాడు, ప్రయాసపడి భారం మోయుచున్న జనులారా నా యొద్దకి రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తా. వచ్చిన తర్వాత ఏం చేయాలి? మార్కు సువార్త మొదటి అధ్యాయం పదిహేనో వచనంలో అంటాడు, కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యం సమీపించి ఉన్నది, కాబట్టి మారు మనసు పొంది సువార్తని నమ్మండి. నమ్మిన తర్వాత ఏం చేయాలి? మార్కు సువార్త పదహారు పదహారులో అంటాడు, నమ్మి బాప్తిస్మం పొందినవాడు రక్షింపబడును. నమ్మని వానికి నమ్మి బాప్తిస్మం పొందిన తర్వాత ఏం చేయాలనంటే అపోస్తలుల కార్యముల గ్రంథం రెండవ అధ్యాయం నలభై రెండు ప్రకారము ఆ దినమున మూడు వేల మంది బాప్తిస్మమును పొందారు అపోస్తలుడైన పేతురు బోధకి. ఆ పేతురు గారి బోధకి మూడు వేల మంది సంఘంలో చేర్చబడితే అంతకు ముందు ఉన్నవారు ఈ మూడు వేల మంది. వీరందరూ అపోస్తలుల బోధ యందును, పరిశుద్ధుల సహవాసమందును, ప్రార్థన చేయుట ఎందును, రొట్టి విరుచుట ఎందును ఎడతెగక. ఎప్పటిదాకా మనం ఎట్టగునుండాలి అని అంటే ప్రభు రానన్నా రావాలి, మనం లోకాన్ని విడిచిపోనన్నా. అలాగును గనక మనం ఉంటే ఆయన మాట విన్నట్టు. ఆయన మాట మనం ఆలకించితే ఎండిన అనుభవాలు మూడు బారిని చిగురింపజేస్తాడు, విఫలమైన ఆశలను సఫలం చేస్తాడు, నాశనానికి చేరువైన నిన్ను నాశనం నుంచి నిన్ను విడిపించి క్షేమాన్ని విస్తరింప చేస్తాడు. ఈ రాత్రి ఆ రీతిగా ఆయన సన్నిధిలో మనం క్షేమం పొందుకొని మేలొందటానికి, మన విఫలమైన ఆశలు సఫలపరచుకోవటానికి దేవుని వాక్యం సహాయపడునుగాక. ప్రభు ఈ మాటలు మన వినికిడిలో ఫలింప చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. అందరం ప్రార్థనలో ఏకీభవించుదాం. స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, జాలి కలిగిన మా ఉన్నతుడా, మా కీర్తనీయుడా, మా స్తుతిపాత్రుడా, స్తోత్రార్హుడా, ఒకటి.